హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sailu Specials. ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్గా kharbuja juice చూపించబోతున్నానండి. ఈ సమ్మర్లో kharbuja juice ని ఇలా చేసుకుని తాగండి, శరీరానికి చలువ చేసి మంచి ఎనర్జీని ఇస్తుంది. ఒక్కసారి ఇంట్లో ఇలా చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇలానే చేయమని అడుగుతారు. మరి లేట్ చేయకుండా ఈ kharbuja juice ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే సగ్గుబియ్యం నానబెట్టుకోవాలండి. ఒక చిన్న కప్పు సగ్గుబియ్యం తీసుకుని నీళ్లు పోసి ఒక అరగంట పాటు నానబెట్టుకోండి. ఇప్పుడు ఒక కర్బూజా తీసుకుని తొక్కను తీసేసుకుని అలాగే లోపల గింజలను కూడా తీసేసుకుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఈ కర్బూజా ముక్కల్ని ఇప్పుడు మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఈ juice ని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. మనం ఈ juice ప్రాసెస్ అంతా అయిన తర్వాత లాస్ట్లో తీసుకుందాం. అంతవరకు కూడా అలా ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి మందంగా ఉండే ప్యాన్ పెట్టి రెండు కప్పులు పాలు వేసుకోండి. అలాగే మనం ముందుగా నానబెట్టిన సగ్గుబియ్యం కూడా వేసి ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం ఉడికే వరకు కూడా మధ్య మధ్యలో గరిటెతో మీగడ కట్టకుండా కలుపుతూనే ఉండాలండి. చూసారు కదండి, ఇలా సగ్గుబియ్యం బాగా ఉడికిన తర్వాత హాఫ్ కప్పు పంచదార వేసుకుని కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు పంచదార కరిగేంత వరకు కలుపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ ప్యాన్ని పక్కకు దించేసుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా చల్లారబెట్టుకోవాలి. ఇలా బాగా చల్లారిపోయిన తర్వాత దీనిలో one tablespoon vanilla essence వేసుకోవాలి. మీరు వెనిలా ఎసెన్స్కి బదులుగా యాలకుల పొడి కూడా యూజ్ చేయొచ్చండి. ఇప్పుడంతా కూడా బాగా మిక్స్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇందులోనే మనం ముందుగా ఫ్రిడ్జ్లో పెట్టిన kharbuja juice ని కూడా వేసి కలుపుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ సబ్జా గింజలు కూడా ఒక పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకుని దీనిలో వేసుకోండి. అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చండి. నేనైతే జీడిపప్పు, బాదం, ఖర్జూరం ముక్కల్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి అంతా మిక్స్ చేసుకుని ఒక టూ అవర్స్ ఫ్రిడ్జ్లోనన్నా పెట్టుకోవచ్చు, లేదంటే ఐస్ క్యూబ్స్ అన్నా వేసుకుని సర్వ్ చేసుకోండి. ఇంతేనండి, సమ్మర్లో మంచి ఎనర్జీనిచ్చే kharbuja juice రెడీ అయిపోయింది. ఈ సమ్మర్లో ఒక్కసారైనా సరే ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Sailu Specials ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే బెల్ బటన్ కూడా ఆన్ చేసుకోండి. Thank you for watching.